Hello all, welcome to SSK family channel. ఈ వీడియోలో నేను మీకు రాధాకృష్ణ టెంపుల్ చూపించబోతున్నాను. Goa కి వెళ్ళినప్పుడు మేము వెళ్ళాము. ఇక్కడ ఏంటంటే ఎయిర్పోర్ట్కి దగ్గరగా ఉండడం వల్ల మనకి ఇంకా ఒక 5 మినిట్స్కి ఒక నార్మల్ ఫ్లైట్ కానీ ఆ ఫైటింగ్ జెట్స్ కానీ కనిపిస్తూనే ఉన్నాయి. అండ్ ఈ ప్లేస్ మాత్రం చాలా బాగుంది. అండ్ మ్యాండేటరీగా పెట్టుకోండి మీరు ఎయిర్పోర్ట్కి, డెబోలిం ఎయిర్పోర్ట్కి దగ్గరలో ఎవరైనా స్టే చేస్తే ఈ ప్లేస్ అయితే మీరు చెక్ లిస్ట్లో పెట్టేసుకోండి, కంపల్సరీ వెళ్ళాలని. చాలా పీస్ఫుల్గా ఉంది. అండ్ ఇది ఒక డివోషనల్ ప్లేస్ అండ్ ఇంకా టూరిస్ట్ ప్లేస్గా కూడా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా మనకి ఈ ప్లేస్లో టికెట్స్ కూడా ఏం లేదు. అండ్ ఫొటోస్ అండ్ వీడియోస్ కూడా తీసుకోవచ్చు, దేనికి టికెట్స్ వీళ్ళు తీసుకోవట్లేరు. ప్లేస్ చాలా నీట్గా ఉంది. అండ్ అక్కడికి వెళ్ళగానే మనకి ఒక ఏమంటారు ఆ డివోషనల్ ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట. ఆర్కిటెక్చర్ అయితే అది అసలు నెక్స్ట్ లెవెల్లో ఉందని చెప్పొచ్చు. ఇక్కడ మనం ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్ ఒక 2 దేవుళ్ళు, లెఫ్ట్ సైడ్ 2 దేవుళ్ళు అండ్ మధ్యలో రాధాకృష్ణ ఉన్నారండి. నేను మీకు ఫస్ట్ రైట్ సైడ్ ఎంటర్ అవ్వగానే చూపిస్తున్నాను. శివుడు ఉన్నారండి. శివుడు పార్వతి స్వామి కనిపిస్తారు కదా, ఇక్కడ 5 దేవుళ్ళు ఉన్నారు. ఈ పైన మధ్యలో మనకి గోపురం లాగా ఈ లోటస్ ఉంది. అసలు ఎంత బాగుందో చెప్పలేను. లైవ్గా చూస్తే ఇంకా అసలు ఆ ఎక్స్పీరియన్సే డిఫరెంట్గా ఉంది. ఈ లోపలే కాదు, మనకి టెంపుల్ బయట కూడా అంతే బాగా వీళ్ళు డిజైన్ చేశారు. కంప్లీట్గా ఒక మనకి మధురలో ఒక బృందావనము అలాంటి ఎక్స్పీరియన్స్ ఇవ్వడానికి వీళ్ళు ఇది డిజైన్ చేసినట్టున్నారు ఈ టెంపుల్ని. మీరు చూడండి ఒక ఎంత బాగా ఒక ఉద్యానవనం వెనుక ఎలా పెట్టారు. పీస్ఫుల్గా ఉంది. దేవుడు మ్యూజిక్, ఆ స్మెల్, అక్కడ ఆ ప్లేస్ చెప్పలేనండి. ఇంకా 5-10 మినిట్స్కి ఒకసారి ఒక ఫ్లైట్ వస్తుంది. అసలు డిఫరెంట్ వరల్డ్ లాగా అనిపించింది. Goa లో ఇలాంటి ప్లేసా, ఏదో అయోధ్యకి వెళ్ళామా మేము అన్నట్టు అనిపించింది మాకు. చూసారా ఈ ప్లేస్ ఎలా ఉందో. మూవీస్లో చూడడమే కానీ బయట ఇలాంటి ఒక సెట్టింగ్ నేను చూస్తాను అనుకోలేదు. ఇక్కడైతే అసలు క్రౌడ్ లేదండి. బ్యాక్ సైడ్ చాలా ప్రశాంతంగా ఉంది. మెడిటేషన్ చేసినట్టే అనిపించింది. ఇది బ్యాక్ నుండి అండి వ్యూ. ఫస్ట్ మనం వచ్చింది ఫ్రంట్ నుండి, ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న ప్లేస్ వచ్చి బ్యాక్. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి, వాళ్ళు కూడా చూస్తారు. వీలైతే ఎప్పుడైనా Goa కి వెళ్ళినప్పుడు చూస్తారు. ఇది మొత్తం బయటికి వచ్చేసిన తర్వాత అండి, రోడ్ మీద నుండి కూడా కనిపిస్తుంది. మేము వెళ్ళిపోయేటప్పుడు చూసాము. Thanks for watching.